Hi hello welcome to Sanju's food and travel. మీరు చూస్తుంది Sanju's food and travel. Friends, మనకి పిల్లలకి summer లో హాలిడేస్ ఇస్తారు కదా, మనం ఎక్కడికైనా ఊరెళ్దామని ప్లాన్ చేస్తే summer లో కొంచెం చల్లగా ఉండే ప్రాంతం ఏంటి? అరకు, andhra ooti. సో అందరూ చెప్పారు మాకు winter లో అయితే అరకు చాలా బాగుంటుంది అని అన్నారు. బట్ ఏంటంటే సెలవుల రీత్యా మేము summer లో వెళ్దాం అనుకుంటున్నాం. ఎప్పుడైనా ఒక ఫ్యామిలీ కాకుండా రెండు మూడు ఫ్యామిలీలు కలిపి వెళ్తే బాగుంటుందని మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి అరకుకి ప్లాన్ చేసుకున్నాం. ఇప్పుడు అరకుకి ఎలా వెళ్ళాలి, ఏంటి అసలు విశేషాలు ఏంటి మొత్తం కూడా మీకు షేర్ చేస్తాను. ఒక మధ్యతరగతి కుటుంబానికి అరకులో ఒక టూ నుంచి త్రీ డేస్ స్పెండ్ చేయాలంటే ఎంత అవుతుంది అనేది నేను చెప్తాను. అరక్కి ఎర్లీ మార్నింగ్ ఒక ట్రైన్ ఉంటుందండి, అది సిక్స్ థర్టీకి. దాన్ని కిరండల్ ఎక్స్ప్రెస్ అంటారని చాలామందికి తెలుసు. సో కిరండల్ ఎక్స్ప్రెస్ ట్రైన్కి వెళ్ళాలంటే మనం visakhapatnamకి ఫైవ్ ఓ క్లాక్ కల్లా మనం అక్కడ ఉండేటట్టు చూసుకోవాలి. నే మేమైతే ట్రైన్ బుక్ చేసామండి విజయవాడ నుంచి, కానీ అది చాలా లేటుగా రావటం వల్ల ఇబ్బంది అయ్యి మళ్ళీ అది క్యాన్సిల్ చేసుకొని మేము బస్కి వచ్చాం. సో ఖచ్చితంగా మీరైతే జాగ్రత్తగా ప్రీ ప్లానెడ్గా vizag మాత్రం సిక్స్ కల్లా మీరు బస్సు అవుతాయి బస్సు, లేకపోతే ట్రైన్ అయితే ట్రైన్ బుక్ చేసుకోండి. సిక్స్ థర్టీకి కిరండల్ ట్రైన్ బయలుదేరుతుందని చెప్పారు. సో మాకు ఎయిట్కి బయలుదేరిందండి ట్రైను. స్టార్ట్ అయిన ఒక గంటకి మనకి చక్కటి ప్రదేశాలు, చక్కటి గ్రీనరీ ప్లేస్లు కనబడటం మొదలవుతుందండి. ఈ కిరండల్ ట్రైన్ మాత్రం చాలా చోట్ల స్లోగా వెళ్తూ చాలా చోట్ల ఆగుతుందండి. సో ఆగిన చోటల్లా ఇలాగ మేము రిలాక్స్ అవుతున్నాం. అరకు ట్రైన్ జర్నీలో ప్రధానంగా కనిపించేవి ఎత్తైన kondalu, అలాగే లోతైన loyalu, సెలయేర్లు, ఇవన్నీ మనకు కనిపిస్తాయి. అక్కడే మనసుకి చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అవి చూస్తుంటే. చూడటానికి రెండు కళ్ళు చాలా అన్నమాట. summer లోనే మనకి మబ్బులు ఈ విధంగా కనిపిస్తున్నాయి అంటే ఇక winter లో చూసుకోండి ఎట్లా అనిపిస్తుందో. ట్రైన్ అయితే చాలా స్లోగా వెళ్తుందండి. మీకు మీకు ఇక వ్యూ చూస్తుంటే మీకు అర్థమవుతుంది, ఆకాశంలో మబ్బులు కొండలు తాకుతున్నట్టు అనిపిస్తున్నాయి కదా. winter లో అయితే అసలు మనకి ఏమీ కనిపించదంట, మొత్తం అసలు ఒక పాల సముద్రంలా కనిపిస్తుందట ఇదంతా. విండో పక్క సీట్ మాకు కావాలంటే మాకు కావాలి, పిల్లలు ఒకటే అల్లరండి. వావ్, చూస్తున్నారు కదా ఎంత బాగుందో కదా సీనరీ, చాలా బాగుంది కదండి.
ఇంకా అరకులో మీకు టన్నల్స్ ఉంటాయి కదండి, అంటే గుహలు గుహలు చిన్న చిన్న గుహలు. ఇక అక్కడ మొదలైందండి అరుపులు. కొంతమంది జై బాలయ్య అని, జై చిరంజీవి అని, అసలు ఎంత జోష్గా భలే ఎక్స్పీరియన్స్ అనిపిస్తుందండి ట్రైన్ జర్నీలో మాత్రం. మీకు బస్సులో వెళ్తే ఇంత అనిపించదు, కానీ అరకుకు మాత్రం ఖచ్చితంగా train jurney ప్లాన్ చేసుకోండి. మీ కోచ్ కంటే మా కోచ్ వాళ్ళమే గట్టిగా అరుపులు అనమాట. స్టూడెంట్స్ ఉంటే మాత్రం భలే సందడి సందడిగా అనిపిస్తుందండి. మేము visakhapatnam నుంచి బొర్రా కేవ్స్కి టికెట్ తీసుకున్నామండి. టికెట్ వచ్చి ఫార్టీ రూపీస్ మాత్రమే. స్లోగా వెళ్ళి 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 మా ట్రైను కరెక్ట్గా ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా బొర్రా కేవ్స్కి వెళ్ళిందండి. borraa caves దిగ్గానే మాకు అక్కడ పెద్ద చెట్టు కనిపించిందండి. అరకంటే పనస చెట్లు, మామిడి చెట్లు, కాఫీ తోటలు, అరకంతా అవే. ఫుడ్ విషయానికి వచ్చేస్తే cheekulu cheekulu అనమాట. ఎక్కడ చూసినా cheekulu, next bongulo chicken, bongulo biryani, ఇవన్నీ అరకు స్పెషల్ అనమాట. సరే, ఇంకా బొర్రా కేవ్స్కి మనం వెళ్ళే లోపల తిరగడానికి కొంచెం ఓపిక ఉండాలి కాబట్టి శుభ్రంగా ఇక్కడ భోంచేసి వెళ్దామని వచ్చాము. ఇక్కడ నార్మల్ వెజ్ మీల్స్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అండి. ఇంకా మీకు bongu biryani అది వెజ్ అవని నాన్ వెజ్ అవని ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. అయితే ఇక్కడ బొర్రా కేవ్స్కి మేము అక్కడ రాగానే అక్కడ మాకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కోసం అప్పన్న ట్రావెల్స్ అని బుక్ చేసామండి. ఆ వెహికల్లోనే ఎడకంతా చూడబోతున్నాం. శుభ్రంగా భోంచేసినాక borraa caves బయలుదేరామండి. కొంచెం ఈ మెట్లు దిగాలంటే పెద్దవాళ్ళకి ఇబ్బంది, అందుకే అంటారండి ఏదైనా కొంచెం ఈ మోకాళ్ళు అరుగుదల అవన్నీ లేక మోకాళ్ళు నొప్పులు ఇవన్నీ లేనప్పుడే ఇవన్నీ చూసేయాలి, ప్రకృతి సోయగాలన్నీ మనం చూసేయాలని చెప్తారు. మీరు చూస్తున్న ఈ borraa caves సుమారు నూట యాభై మిలియన్ సంవత్సరాల క్రితం సహజ సిద్ధమైన రసాయన చర్యల ఫలితంగా ఏర్పడ్డాయండి. ఎంత అందంగా అనిపిస్తున్నాయి చూస్తున్నారా?
మేము వెళ్ళింది summer అయినప్పటికీ చూస్తున్నారా ఎంతమంది ఉన్నారో, చాలామంది ఉన్నారండి. మన చిరంజీవి గారు, శ్రీదేవి గారు నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి ఇక్కడే షూటింగ్ చేశారు. విజిటర్స్ని అట్రాక్ట్ చేయడానికి కొంచెం కలర్ఫుల్ లైట్స్ బాగా డెకరేట్ చేశారండి బొర్రా కేవ్స్ని. Borra caves ticket sixty rupees అండి. ఇక్కడ zipline ఉందండి, చాలా లాంగ్ రోప్ అనమాట, ఫైవ్ హండ్రెడ్ ఈచ్ అనమాట. కాకపోతే కొంతమందికి అది కింద loyalu చూస్తే కొంచెం కళ్ళు తిరుగుతాయి అని కాబట్టి సో కొంచెం ధైర్యంగా ఉన్న వాళ్ళే ఈ zipline ట్రై చేస్తే మంచిది. borraa caves చూడటం అయిపోయినాక మేము అనంత వాటర్ ఫాల్స్కి బయలుదేరాం. మాకు ఎవరైతే వచ్చారో డ్రైవర్, తన పేరు రాజు అండి. ఎంత జాగ్రత్తగా తీసుకెళ్తున్నాడో. సో ఇవంతా ఏంటంటే టర్నింగ్స్ ఎక్కువగా ఉంటాయి, సో చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలన్నమాట. మాకు మాత్రం మంచిగా చూపిస్తున్నాడు రాజు అన్నీ. అనంత వాటర్ ఫాల్స్ చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇప్పుడే ఇలా ఉందంటే కొంచెం రైనీ season లో, winter season లో చాలా ఫ్లో ఉంటుందంటండి. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలంట ఆ టైంలో. ఇప్పుడు summer కాబట్టి వాటర్ ఫ్లో కొంచెం అంత లేదు, ఫుల్గా అయితే మా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఈ అనంతగిరి వాటర్ ఫాల్స్కి ఎటువంటి ఎంట్రీ ఫీజు అయితే లేదండి. లేడీస్కి డ్రెస్ చేంజ్కి వాటికి ఒక రూమ్స్ కడితే బాగుండేదండి. ఒక రూమ్ ఉంది కానీ దాని మెయింటెనెన్స్ లేదు. సో బొర్రా కేవ్స్కి అనంతగిరి వాటర్ ఫాల్స్ దగ్గర, సో మనం అందుకని borraa caves ట్రైన్ దిగి అనంతగిరి వాటర్ ఫాల్స్ విజిట్ చేయడం జరిగింది. అనంతగిరి వాటర్ ఫాల్స్ అయిపోయినాక kakiki waterfalls వెళ్ళాం. చాలామంది మీకు ఒక టూరిస్ట్లో టూరిస్ట్ ప్లేసులకి వచ్చినప్పుడు kakiki waterfalls కొంచెం దూరం కాబట్టి దాన్ని చూపించరు. సో మనం ముందే ట్రావెల్స్ వాళ్ళతో మాట్లాడుకొని మాకు అనంతగిరి కట్కి రెండు చూపించండి అని చెప్తే ఇంకో వన్ హండ్రెడ్ రూపీస్ వాళ్ళు ఛార్జ్ చేస్తారు ఎక్కువ, అంతకుమించి ఏం లేదు. మాకు మొత్తం అరకుకి మొత్తం మాకు araku, borraa caves, ఈ వాటర్ ఫాల్స్ మొత్తం చూపించినందుకు నాకు పర్ హెడ్ మాకు ఎయిట్ ఫిఫ్టీ పడిందండి. చూస్తున్నారు కదా, క్రాసింగ్ చాలా డిఫికల్ట్ అండి ఇక్కడ. సో కొంచెం ఎక్స్పీరియన్స్ డ్రైవర్ని మాత్రం మనం చూస్ చేసుకోవాలి. ఈ విషయంలో మాత్రం మీరు కేర్ఫుల్గా ఉండండి. kakiki waterfalls దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆల్మోస్ట్ మాకు ఫైవ్ థర్టీ టు సిక్స్ ఆ ఆ టైంలో వెళ్ళామండి. చూస్తున్నారు కదా, అక్కడ పైన పైనుంచి అస్సలు ఆ దగ్గరికి వెళ్ళినాక వాటర్ పడితే ఎట్లా ఉందంటే ఐసే ఐస్ వాటర్ మనకి పడితే ఒళ్ళు ఎలా జలదరిస్తుందో అట్లా కనిపించిందండి. ఎక్కడి నుంచి వస్తాయి ఈ వాటర్ అసలు నాకైతే తెలియదు. మీకు ఎవరైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. అసలు పైన ఏముంది, అక్కడి నుంచి ఎలా వస్తాయి ఏం నాకైతే తెలియదండి. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఆ రైనీ season కానీ winter season కానీ ఫ్లో ఇంకా చాలా ఫోర్స్ ఎక్కువగా ఉంటుందండి. మనం summer కాబట్టి కొంచెం బాగా ఎంజాయ్ చేయగలుగుతున్నాం. ఇక్కడ మాత్రం పెద్దోళ్ళు చిన్నపిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇక్కడ మనకి ఎటువంటి సెక్యూరిటీ లేదు. సో మనమే జాగ్రత్తగా పిల్లల్ని ఇంకొంచెం గట్టిగా పట్టుకొని జాగ్రత్తగా చూసుకోవాలి. ఏం లేదండి, వాటర్ అంటే ఇంకా పిల్లలకి ఎక్కలేని ఆనందం వచ్చేస్తుంది కదా. సో కొంచెం వాళ్ళని మనం ఇక్కడ కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అన్నీ ఈ వాటర్ అంతా ఈ రాళ్ళు ఉన్నాయి కదా, స్లిప్ అవుతున్నాయి అన్నమాట బాగా. ఇక్కడ kakiki waterfalls దగ్గర ఒక మెయిన్ విషయం చెప్తానండి. kakiki waterfalls borraa caves నుంచి జీపు ఉంటుంది. మాకు రాజు అయితే వేరే రూట్ నుంచి తీసుకెళ్ళాడు, అది సేఫ్గా ఉంది. ఆ రూట్లో వెళ్తే మాత్రం కొంచెం ఒళ్ళు మన ఒళ్ళంతా మసాజ్ అయిపోతుంది, అంత అంత ఇదిగా ఉంటుంది. అంతకుముందు ప్రీవియస్ మేము అరకు వెళ్ళినప్పుడు అట్లాగే వెళ్ళాము, చాలా ఇబ్బంది కలిగింది. కానీ రాజు మరి ఇంకో వేలోంచి మమ్మల్ని తీసుకొచ్చారు. ఇంకా ట్రెక్కింగ్ చేయడం ఒక ట్వంటీ మినిట్స్ పైనే పడుతుంది మనకి kakiki waterfalls దగ్గరికి వెళ్ళాలంటే. సో కొంచెం పెద్దవాళ్ళని పెద్దవాళ్ళు అక్కడ వరకు వెళ్ళకపోతే బెటరు. అనంత వాటర్ ఫాల్స్ మాత్రం పెద్దవాళ్ళు కూడా దిగచ్చు అనమాట. అక్కడి నుంచి మేము గాలికొండ వ్యూ పాయింట్కి వెళ్ళామండి. అక్కడ చాలా బాగుంది. అక్కడ cheekulu అవన్నీ, మొక్కజొన్న కండ్లు ఇవన్నీ అమ్ముతున్నారు. సో అక్కడ మేము తీసుకున్నాం. వీడియో అయితే లేదు కానీ చెప్తున్నాం. అక్కడి నుంచి ఇంకా అరకుకు బయలుదేరాం. అరకుకి దగ్గరగా యాపిల్ రిసార్ట్స్ అని ఉందండి. అక్కడ రూమ్ బుక్ చేసుకున్నాం. అది రిసార్ట్స్ ఎలా ఉందో చూద్దామండి. ఇక్కడ మనకి మూడు రకాలుగా ఉన్నాయండి రూమ్స్. ఒకటి హట్స్ మోడల్లో ఉంది, ఒకటి ఏసీ, రెండోది నాన్ ఏసీ. ఇప్పుడు మాకు అన్సీజన్ అన్సీజన్ కాబట్టి మాకు ఫిఫ్టీన్ హండ్రెడ్కే మాకు ఏసీ రూమ్ వచ్చింది. సీజనల్ అయితే చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తారు. ఒక రూము చక్కగా ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ముగ్గురు పిల్లలకి సరిపోతుంది. అంత చక్కగా ఉన్నాయి రూమ్స్ మాత్రం. ఇక్కడ మాత్రం ఫుడ్ దొరకదండి, ఫుడ్ మాత్రం ప్రొవైడ్ చేయలేదు. అంటే వాళ్ళు మేము అడిగితే సీజనల్ టైంలో అయితే ఖచ్చితంగా మేము ఫుడ్ ప్రొవైడ్ చేస్తాం, ఫైర్ క్యాంప్ కూడా ఉంటుందండి. అన్ season కాబట్టి మేము అవన్నీ ఫుడ్ అయితే ప్రొవైడ్ చేయలేకపోతున్నాం అని చెప్పారు. ఈ హట్స్ రూమ్కి మాత్రం వాష్రూమ్స్ కొంచెం దూరంగా పెట్టారండి. వాష్రూమ్స్కి వెళ్ళాలంటే మాత్రం కొంచెం దూరం వెళ్ళాలి. అరకులో మాత్రం కొంచెం టిఫిన్స్ కాస్ట్గా ఉన్నాయండి. టిఫిన్స్ అయితే చాలా బాగున్నాయి, అదేలేండి మోర్ దెన్ సిక్స్టీ.
మరుసటి రోజు ఇంకా పొద్దున్నే chaparai దగ్గరికి బయలుదేరామండి. మేము ఎయిట్ థర్టీకి అక్కడికి చాపరాయికి వెళ్ళాము. chaparai దగ్గర మాత్రం కొంచెం అంతా ఒక చిన్న పార్క్లో పెట్టి అక్కడంతా కొంచెం మెయింటెనెన్స్ బాగుంది. టూరిజం వాళ్ళు మే సిక్స్టీ రూపీస్ పెట్టారండి ticket, per head sixty rupees. అరకులో ఆల్మోస్ట్ ప్రతి చోట సిక్స్టీ ఎయిటీ ఇలా ఉన్నాయండి టికెట్స్. ఎక్కడైనా విజిటింగ్ ప్లేస్లు ఉంటాయి. borraa caves ఇందరు సిక్స్టీ అన్నాను కదా, కాదనుకుంటే ఎయిటీ రూపీస్. chaparai దగ్గర సిక్స్టీ. summer అవటం వల్ల కొంచెం chaparai దగ్గర వాటర్ ఫ్లో అనేది తక్కువగా ఉందండి. అవతల వైపు కొంచెం బాగుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అలా కాకుండా కొంచెం ముందుకెళ్తే మాత్రం అక్కడ బాగుంది. ఇక మా వాళ్ళు స్నానాలు చేయడం వల్ల వీడియో అయితే తీయలేకపోయాం మేము. కెమెరా పక్కన పెట్టేసి శుభ్రంగా బాగా ఎంజాయ్ చేశారన్నమాట. chaparai వాటర్ ఫాల్స్ చాలా బాగుందండి. మనకి స్టూడెంట్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మేము ఎక్కువ వీడియోస్ అయితే కవర్ తీయలేకపోయాం, కానీ ఎక్కువసేపు కటికి అనంత వాటర్ ఫాల్స్ కన్నా ఎక్కువ chaparai దగ్గర అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ మనకి లేడీస్కి డ్రెస్ చేంజ్ రూమ్స్ కూడా ఉన్నాయి. అదిగో cheekulu చూస్తున్నారా? ఈ cheekulu ఎంత ఉంటాయి చెప్పండి? మనకైతే చాలా రేటు ఉంటాయి, కానీ అరకులో మాత్రం ఈ cheekulu చాలా తక్కువ రేట్లండి, థర్టీ రూపీసేనండి. చాలా బాగున్నాయి. ఇంకా చాపరాయిలో స్నానాలంతా అయిపోయినాక araku మ్యూజియం విజిట్ చేద్దాం అనుకుంటే ఇక్కడ హనీ బీస్ ఫార్మ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయండి. సో మేము అక్కడ హనీ తీసుకున్నాం. రకరకాల ఫ్లేవర్స్ ఉన్నాయి, అల్లం, అలాగే బీట్రూటు, తులసి అని రకరకాల ఫ్లేవర్స్ ఉన్నాయి. అవి వాళ్ళు కలుపుతారంటండి న్యాచురల్గానే, న్యాచురల్ ప్రాసెసింగ్లోనే వాళ్ళు ట్రైనింగ్ అవుతారంట అవి ఎట్లా కలపాలన్నది. అవి కలిపి మనకి ఆ మెథడ్లో మనకి ఇక్కడ హనీ బాటిల్స్ దొరుకుతాయి. అక్కడి నుంచి మేము పద్మావతి గార్డెన్స్ విజిట్ చేసామండి. చాలా బాగుంది. ఇంకొంచెం మెయింటెనెన్స్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. అంటే మనకి రోజ్ ఫ్లవర్స్ అయితే బాగానే ఉన్నాయి, కానీ ఇంకొన్ని ఫ్లవర్స్ కూడా ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇంకొన్ని వెరై వెరైటీ ఫ్లవర్స్ పెంచితే బాగుంటుందని అనిపించింది నాకు. ఇక్కడ ఈ పద్మావతి గార్డెన్స్లో లిచీ ప్లాంట్స్ చాలా ఉన్నాయండి. అదిగోండి లిచీ ఫ్రూట్స్ చూస్తున్నారా ఎన్ని కింద పడిపోయి ఉన్నాయో. ఇక్కడ ట్రైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. సో చుట్టూ చక్కగా చూపిస్తుంది అన్నమాట. మొత్తం పద్మావతి గార్డెన్స్ అంతా ఒక చుట్టేయచ్చు. ట్రైన్ టికెట్ వచ్చి sixty rupees. Padmavathi gardens entrance ticket sixty rupees. Sanjana, చీమల పుట్ట చూడు ఎలా ఉందో.
మీరు చూస్తున్నారు కదా, అవేనండి బాంబూ ట్రీస్. ఇవే కొంచెం ఇంకొంచెం పెద్ద ఈ అడవుల్లో బాగా ఇంకొంచెం పెద్దగా ఉంటాయి. ఇక దా దాంట్లో మనకి బ్యా చికెన్ పెట్టి మనకి బొగ్గుల మీద కాల్చి బాంబూ చికెన్గా ఇస్తారనమాట. పిల్లలంతా బై వాక్ చూస్తుంటే ఈ పెద్దవాళ్ళంతా ఈ ట్రైన్లో కూర్చొని ప్రకృతిని ఆస్వాదిస్తున్నాం అనమాట.
పుట్ట దగ్గర కూడా ఉన్నాయి.
భలే ఉన్నాయి అడవి మా లిల్లీలా. మీరు చూస్తున్నారు ఈ చెట్టు కర్పూరం చెట్టు అండి. ఎంత పెద్ద చెట్టు ఉందో చూడండి. ఆకు నలిపి కొంచెం స్మెల్ చూస్తుంటే భలే కర్పూర వాసన వస్తుంది. నేనైతే ఫస్ట్ టైం అండి కర్పూరం చెట్టు చూడటం. మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే కామెంట్ చేయండి. అక్కడి నుంచి చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్ళామండి. ఇక్కడ మనకి చాక్లెట్స్లో చాలా అంటే చాలా ఫ్లేవర్స్ దొరుకుతాయండి. చాలా బాగున్నాయి కూడా. ఈ చాక్లెట్ ఫ్యాక్టరీలో కొన్ని అమ్యూజ్మెంట్ ఇవి ఉన్నాయి, పిల్లలు ఆడుకోవడానికి ప్లే ఐటమ్స్ ఉన్నాయి. అయితే మనం మధ్యాహ్నం పూట వచ్చాం కాబట్టి ఏమీ లేవు, సాయంత్రం పూట ఆడిస్తారనుకుంటా. మనం చాక్లెట్ ఫ్యాక్టరీస్ ఈవినింగ్ వెళ్తే ఇవన్నీ కూడా ఆడుకోవచ్చు. అరకుకు సంబంధించిన అదేనండి పూసల హారాలు అలాంటివి చాలా ఉన్నాయండి. మేము కొంచెం అక్కడ పర్చేజ్ చేసాం అనమాట. బాగున్నాయి, చాలా చాలా వెరైటీ హారాలు ఉన్నాయి. గిరిజన మహిళలు తయారు చేశారనుకుంటే ఇవన్నీ చాలా వెరైటీగా అనిపించాయి. అక్కడి నుంచి ట్రైబల్ మ్యూజియంకి వెళ్ళామండి. ట్రైబల్ మ్యూజియంలో ఇక్కడ అయితే చాలా ఉన్నాయి అని గేమ్స్ అని చెప్పారు, కానీ కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇక్కడ ఫోక్ డ్యాన్స్ కూడా ఉంటుంది అన్నారు, కానీ అది ఓన్లీ సాటర్డే సండే మాత్రమే ఉంటాయంట. కొంత ఎంతైనా టూరిజం కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలనిపించిందండి. ఏపీ టూరిజం వాళ్ళు కూడా చాలా చక్కటి ప్రకృతి సోయగాలండి. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు అసలు. దేశం దేశ నలుమూలల నుంచి ఫారినర్స్ ఎంతమంది వస్తున్నారు. ఇంకా మనకి వీళ్ళు కానీ ఏపీ టూరిజం వాళ్ళు ఇంకొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే తప్పకుండా మన ఏపీలో మన ఆంధ్రప్రదేశ్లో మంచి విజిటింగ్ ప్లేస్గా అరకు ఉంటుందండి. ప్రకృతిని ఎవరు తీసిపడేరు, హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ పడతాయి. ఇక్కడ అరకు స్పైసెస్ మొత్తం అమ్ముతున్నారండి.
ఇక్కడ దాల్చిన చెక్క నేను కొన్నానండి, చాలా అంటే చాలా బాగున్నాయి. కాఫీ గింజలు ఒకటి కొన్నాం, పర్చేజ్ చేసాము. అరకు కాఫీ అసలు తాగితే ఆ మధురానుభూతే చాలా బాగుంటుందండి. ట్రైబల్ మ్యూజియంలో మనం ట్రైబ్స్ వాళ్ళ వాళ్ళ డ్వాక్రా సంఘాలు కానీ వాళ్ళ ఉత్పత్తులన్నీ ఇక్కడ మనకి సేల్ పెట్టారనమాట. ఈ బొమ్మలు చూస్తే చాలా బాగున్నాయి కదండి. అరకు ట్రైబ్స్, అరకు కల్చర్కి సంబంధించి, అరకు సంస్కృతికి సంబంధించి, వాళ్ళ యొక్క జీవన విధానానికి సంబంధించి అన్నీ ఇక్కడ మంచి బొమ్మల రూపంలో మనకి ఇక్కడ పెట్టారు. ఇక్కడ నుంచి మేము కాఫీ మ్యూజియంకి వెళ్ళామండి. మీకు పద్మావతి గార్డెన్స్ కానీ, Araku tribal museum, Araku coffee chocolate factory ఇవన్నీ కూడా చాలా చాలా దగ్గర దగ్గర ప్రాంతాల్లోనే ఉంది. మీరు ఏమైనా ట్రాన్స్పోర్ట్ బుక్ చేసుకోకపోయినా ఆటోలో అయినా విజిట్ చేయొచ్చు. ఇక్కడ నుంచి మనకి లంసింగ్ వెళ్తే బాగుంటుంది, కానీ ఇప్పుడు summer కాబట్టి బాగోదని చెప్పి మా డ్రైవర్ రాజు చెప్పాడు. అరకులోని విజిటింగ్ ప్లేసెస్ అన్నీ మనం చూసినాక మనకి ఎలాగో ఈవినింగ్ నైట్ అయిపోతుంది. సో ఇంకో రోజు కావాలంటే స్టే చేసి అక్కడి నుంచి మనం లంసింగ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లంసింగ్లో చూడాలంటే మనం అక్కడ ఫోర్ థర్టీకి ఉంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఆ విధంగా అనుకుంటే three days, only Borra caves Araku అనుకుంటే మాత్రం మనకు టూ డేస్ సరిపోతుంది. టోటల్గా ఒక కుటుంబానికైతే పదిహేను వేలు అయితే ఖర్చు అవుతుందని నేను అనుకుంటున్నాను. ఫోర్ మెంబర్స్ ఉన్న ఒక ఫ్యామిలీకి ఒక ఫిఫ్టీన్ థౌజండ్. కొంచెం మనం అంటే బొంగు ఇక్కడికి వచ్చినాక ఆగం కదా, bongulo chicken, బొంగులో బిర్యానీలు అవన్నీ ఉంటాయి. అవి కొంచెం కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒక మధ్యతరగతి కుటుంబం వెళ్ళాలనుకుంటే పది నుంచి పదిహేను వేలు అండి, అంతే, అంతకు మించి అవ్వదు. ఈ అరకు కాఫీ మ్యూజియంలో అయితే మనకి దగ్గర దగ్గర కాఫీ ఒక ఫిఫ్టీ ఫ్లేవర్స్లో మనకు దొరుకుతుందండి. సో ఖచ్చితంగా ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం మంచి కాఫీ అయితే తాగేయాలండి. ఇదండి అరకు టూరు. మా ఈ మొత్తానికి ఈ అరకు మాకు టూర్ అంతా చూపించింది మనకి ఇదిగోండి డ్రైవర్ రాజు, తన కాంటాక్ట్ నెంబర్ కూడా మేము ఇస్తున్నాము. ఇంకా ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి లాస్ట్ బస్సులు ఉంటాయండి. మీరు ట్రైన్ వెళ్ళాలనుకుంటే రాత్రి పదకొండింటికి అరకు నుంచి ట్రైన్ ఉంది. సో మనం మళ్ళీ vizag వెళ్తే లేట్ లేట్ అయిపోతుంది కాబట్టి మేము సెవెన్కి మళ్ళీ ఇంకో ఇంకో వెహికల్ బుక్ చేసేసుకున్నాము మేము vizag వెళ్ళటానికి. ఈ అరకు బస్సులు కూడా ఉన్నాయండి. అరకు నుంచి మీకు vizag కి బస్సులు ఉన్నాయి. అది last bus seven o'clock అనమాట. సో ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాం. సో summer అయినప్పటికీ అన్ని వాటర్ ఫాల్స్ అయితే అన్నీ కొంచెం బాగున్నాయి, అంటే హెవీ ఫ్లో లేవు కానీ ఎంజాయ్ చేయడానికి అయితే బాగానే అనిపించింది నాకు. కానీ మీరు మాత్రం winter లో వెళ్తే ఇంకొంచెం ఎక్కువ ఎంజాయ్ చేయొచ్చు. కాకపోతే winter లో ఉన్నది ఒకటే బాధ, కొంచెం సీజనల్ కాబట్టి కొంచెం ప్రైసెస్ అన్ని చోట్ల కొంచెం వేరియేషన్ ఉంటుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? మీకు నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి.